అసెంబ్లీలో పెట్టిన శ్వేతపత్రాన్ని వక్రీకరించిన సాక్షి, దాని అనుబంధ మీడియాలు సభా హక్కుల ఉల్లంఘనకు పాల్పడ్డాయని తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు తెలిపారు. జగన్మోహన్ రెడ్డితో పాటు సాక్షి, దాని అనుబంధ మీడియా సభా హక్కుల కమిటీ నుంచి నోటీసు ఎదుర్కోక తప్పదన్నారు.
ఉంది. Nine nine lakh crores plus శ్వేతపత్రంలో పెట్టారు. ఇది కాకుండా అడిషనల్గా కూడా ఉండటానికి అవకాశం ఉందని. ఎందుచేతంటే దగ్గర దగ్గర పద్నాలుగు లక్షల కోట్ల అప్పు పైకి తేలుతుంది. ఎంచేతంటే ఇప్పటికీ వీళ్ళు ఎన్ని చెప్పినా కూడా, బుగ్గన గారు ఎన్ని చెప్పినా, జగ జగన్మోహన్ రెడ్డి ఎన్ని చెప్పినప్పుడు కూడా ఎవరు కూడా దాయలేరు. ఎందుచేతంటే వీళ్ళు దాయటానికి అవకాశం కూడా లేదు. ఈనాడు శ్వేతపత్రంలో కొన్ని మాత్రమే చెప్పారు. పూర్తిగా చెప్పాలంటే ఇంకా కొన్ని కొన్ని రిపోర్ట్స్ కాగ్ వాళ్ళు అందించలేదు. ఎంచేతంటే చాలా క్లియర్గా చెప్పారు. ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు కాగ్ రిపోర్ట్లో వాళ్ళు చాలా స్పష్టంగా పిఎస్యూస్కి సంబంధించినంత వరకు కూడా కాగ్ రిపోర్ట్స్ అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ సబ్మిట్ చేయలేరు. ఎందుకు సబ్మిట్ చేయలేదంటే ఆ పిఎస్యూకి సంబంధించిన వరకు అకౌంట్స్ ఫైనలైజ్ కాలేదు. ఆ కన్సర్న్ కార్పొరేషన్స్ గవర్నమెంట్ చేయించాలి అకౌంట్స్ అన్నీ కూడా. అకౌంట్స్ ఫైనలైజ్ చేయలేదు. అకౌంట్స్ ఫైనలైజ్ చేయకపోతే అక్కడ మనకి లెక్కలు తెలియవు, కరెక్ట్ లెక్కలు తెలియవు. అంతే సిఏజీ కొన్ని మాత్రమే చేయగలిగారు. ఆ కొన్ని బయట పెట్టారు. ఆ కొన్ని మాత్రం మనకు తెలియవచ్చింది. ఎంచేతంటే ఇక్కడ మీకు చదివి వినిపిస్తా. ఇది కాగ్ రిపోర్టు వాళ్ళు చెప్ప నాన్ సబ్మిషన్ ఆఫ్ అకౌంట్స్, ఇది కాగ్ రిపోర్ట్లో ఉన్నటువంటి paragraph. Non submission of accounts by autonomous bodies, departmental bodies, authorities and P S Us was in violation of prescribed financial rules and directives. These point to inadequate internal controls and deficiency in monitoring mechanism of the state government department. ఇది చాలా స్పష్టంగా వాళ్ళు కాగ్ రిపోర్ట్లో చాలా స్పష్టంగా చెప్పారు. అంటే దీన్ని ఎప్పుడైతే అకౌంట్స్ సబ్మిట్ చేయలేదో ఈ కొన్ని కార్పొరేషన్ దగ్గర పేరు పెట్టి లోన్లు తీసుకున్నారు వీళ్ళు. అవన్నీ బయటకు వస్తాయనే ఉద్దేశంతో అకౌంట్స్ సబ్మిట్ చేయకుండా సప్రెస్ చేసింది గవర్నమెంట్. ఎందుకు సబ్మిట్ చేయరు? అందుకని జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఎందుకు కార్పొరేషన్ అకౌంట్స్ అసెంబ్లీలో పెట్టలేదు? కాగ్ చేత అకౌంట్ చేయించుకోలేదు, ఆడిట్ ఎందుకు చేయించుకోలేదు? అకౌంట్స్ ఎందుకు సబ్మిట్ అకౌంట్ సబ్మిట్ చేస్తే ఆడిట్ చేస్తారు వాళ్ళు, కాగ్ వాళ్ళు. మాకు అకౌంట్స్ సబ్మిట్ చేయలేదనేటువంటి కాగే చెప్తే మీరు ఎందుకు సబ్మిట్ చేయలేదు? ఎందుకంటే ఇక్కడ ఆ కార్పొరేషన్ చాలా కార్పొరేషన్ పేరున అప్పులు తెచ్చారు వీళ్ళు.
ఈ అకౌంట్స్ ఎప్పుడైతే కాగ్కి సబ్మిట్ చేశారో, కాగ్ ఎప్పుడైతే ఆడిట్ చేసిందో ఇవన్నీ కూడా బయటపడతాయి. సో ఆ సంబంధించినటువంటి అకౌ కా పిఎస్సికి సంబంధించినటువంటి అకౌంట్స్ లేవు కాబట్టి వాళ్ళ పేరు మీద తెచ్చినటువంటి అప్పులు ఇంకా మనం యాడ్ చేయలేదు ఇక్కడ కానీ, అదేవిధంగా ఈ శ్వేతపత్రంలో కానీ. అదేవిధంగా ఓజని O O and M W ways and means సంబంధించినంత వరకు కూడా మీకు ట్వంటీ వన్ ట్వంటీ టూలో వెయ్యి లక్ష నాలుగు వేల కోట్లు తెచ్చారు. వేజ్ అండ్ మీన్స్ కూడా అప్పులే, అది కూడా దీంట్లో ఇంక్లూడ్ చేయలే. ఎంచేతంటే వేజ్ అండ్ మీన్స్ ఒక పంతొమ్మిది ఇరవైలో మాత్రం అరవై వేల కోట్ల పైచిలకి ఎంత వచ్చింది, కానీ ఇరవై ఒకటి దగ్గర నుంచే లక్ష కోట్లు దాటింది వేజ్ అండ్ మీన్స్. అది ఇక్కడ బడ్జెట్లో పెద్దగా చూపించరు అది. అంచేత అది దాని దాన్ని కూడా దీంట్లో ఇంక్లూడ్ చేయలేదు. అంటే ఎవ్రీ ఇయర్ లక్ష కోట్ల పైన వేజ్ అండ్ మీన్స్ అయితే అది కూడా దీంట్లో చూపించాలి. అందుకనే ముఖ్యమంత్రి గారు మిగతా చాలా ఉన్నాయని చెప్పి వదిలేశారు. అదేవిధంగా స్పెషల్ డ్రాయింగ్ అలవెన్స్ అని ఉంటుంది. స్పెషల్ డ్రాయింగ్ అలవెన్స్ కూడా దీంట్లో చూపించలేదు పూర్తిగా. అంటే ఈ వైట్ పేపర్లో చూపించిన కొన్ని ఐటమ్స్ చూపించారు, ఓబీబీలో అంటే ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్లో కొన్ని చూపించారు, మిగతా కొన్ని చూపించారు. కానీ వేజ్ అండ్ మీన్స్ అసలు చూపించలేదు, స్పెషల్ డ్రాయింగ్ అలవెన్స్ చూపించలేదు. అదేవిధంగా ఇంట్రెస్ట్ లేని లోన్స్ ఉంటాయి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తారు without interest, no interest loans ఉంటాయి. ఆ నో ఇంట్రెస్ట్ లోన్స్ కూడా లోనే, we have to pay back that amount. కాకపోతే ఇంట్రెస్ట్ పే చేయం, ప్రిన్సిపల్ అమౌంట్ పే చేయాలి, అది కూడా లోన్, అవి కూడా దీంట్లోకి రాలా. అదేవిధంగా నాన్ గ్యారంటీ లోన్స్ అని ఉంటాయి. గ్యారంటీ లోన్స్ అంటే మీకు off budget borrowings corporation guarantee ఇచ్చి తెచ్చుకునేటువంటి అవి చూపించారు కొంతవరకు. నాన్ గ్యారంటీ లోన్స్ ఉంటాయి, అవి కూడా ఇక్కడ చూపించలేదు. అంటే ఇటువంటి కేటగిరీస్ ఎప్పుడైతే కొన్ని కేటగిరీస్ చూపించలేదు, ఎందుకు చూపించలేదంటే వీళ్ళు కార్పొరేషన్ లెక్కలు ఇవ్వలేదు, లెక్కలు ఇవ్వక ఆడిట్ కాలేదు, సిఏజీ ఆడిట్ ఆడిట్ కాక ఫైనల్గా అమౌంట్ రాలేదు, బట్ బడ్జెట్లో ఉన్న ఫిగర్స్ కూడా చూపించలేదు. అందుచేత నేనేమంటున్నానంటే డెఫినెట్గా అవన్నీ కూడా ఇంక్లూడ్ చేస్తే డెఫినెట్గా పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రం అప్పు చేస్తుంది. పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తే లక్ష కోట్ల రూపాయలు దగ్గర ఇప్పటికే శ్వేతపత్రంలో చూపిస్తే డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు లోన్ను లోను ప్రిన్సిపల్ అమౌంట్ పే చేస్తాను. ఇది దాదాపు లక్ష కోట్ల రూపాయలు అవుతుంది. ఈ లక్ష కోట్ల రూపాయలు రీపేమెంట్ చేయవలసినటువంటి బాధ్యత గవర్నమెంట్ మీద ఉంటుంది. ఇది అంతటికీ కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే కారణం. దీనికి ఇంత దారుణమైనటువంటి స్థితికి ఈ యొక్క ఆర్థిక వ్యవస్థను తీసుకొచ్చినటువంటి ప్రధానమైనటువంటి నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి.
సరే, అప్పులు అనేటువంటిది సాధారణంగా చేస్తూ ఉంటారు, ఏ గవర్నమెంట్ అయినా చేస్తూ ఉంటారు. పంజాబ్ చేసింది, కేరళ చేసింది, అన్ని గవర్నమెంట్లు చేస్తారు. మనం third highest borrowing state. First Punjab, తర్వాత కేరళ, ఇవి ఉన్నాయి తర్వాత. అయితే వాటితో పోల్చి చూసుకుంటే వాళ్ళు అప్పు తెచ్చారు, డెవలప్మెంట్ చేశారు.